ఈరోజు కరెంట్ అఫైర్స్లోని మొదటి ప్రశ్న, పారిస్ ఒలింపిక్స్లో పురుషుల పోల్ వాల్ట్ ఫైనల్లో ఒలింపిక్స్ మరియు ప్రపంచ రికార్డును బద్దలు కొట్టిన స్వీడిష్ అథ్లెట్ ఎవరు? సరైన సమాధానం ఆప్షన్ ఫోర్ ఆర్మాండ్ డుప్లాంటిస్. భారతీయ రైల్వేలో సైబర్ సెక్యూరిటీని పెంచేందుకు రైల్టెల్ ఏ సైబర్ సెక్యూరిటీ ఏజెన్సీతో వ్యూహాత్మక భాగస్వామ్యాన్ని ఏర్పరచుకుంది? Correct answer option two Cylus. బహుళజాతి వైమానిక వ్యాయామం తరంగశక్తి రెండు వేల ఇరవై నాలుగు యొక్క మొదటి దశ భారతదేశంలో ఏ రాష్ట్రంలో నిర్వహించబడుతోంది? Correct answer option two Tamil Nadu. Tarangashakti రెండు వేల ఇరవై నాలుగు మొదటి దశ తమిళనాడులో జరుగుతుంది. రెండో దశ కసరత్తు రాజస్థాన్లోని జోధ్పూర్లో ఆగస్టు ఇరవై తొమ్మిది నుంచి సెప్టెంబర్ పద్నాలుగు వరకు జరుగుతుంది. అస్త్ర క్షిపణి ఏ రకమైన క్షిపణిగా వర్గీకరించబడింది? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ త్రీ గగనతలం నుంచి గగనతలంలోకి. రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టులో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఏ దేశం నుంచి అత్యున్నత గౌరవాన్ని అందుకున్నారు? Correct answer option four Fiji. President Draupadi Murmu Fiji యొక్క అత్యున్నత గౌరవాన్ని Companion of the Order of ఫిజీని అందుకున్నారు. ఆమె ఫిజీ పర్యటన సందర్భంగా ఈ గౌరవాన్ని అందుకున్నారు. ఈ అవార్డును ఫిజీ ప్రెసిడెంట్ విలియం కంటోని వేరే ప్రదానం చేశారు. ఈ క్రింది వాటిలో ఏ దేశాలు బిమ్స్టెక్ ఇనిషియేటివ్లో సభ్యులుగా ఉన్నారు? Correct answer option two Bangladesh, Bhutan, Nepal, India, Sri Lanka, Thailand, Myanmar. BIMSTEC full form Bay of Bengal Initiative for Multi Sectoral Technical and Economic Cooperation. ఇది ఒక ప్రాంతీయ బహుపాక్షిక సంస్థ. మొత్తం ఏడు దేశాలు బిమ్స్టెక్లో సభ్యత్వం కలిగి ఉన్నాయి. వీటిలో ఐదు దక్షిణాసియాకు చెందినవి: నేపాల్, శ్రీలంక, భారతదేశం, భూటాన్, బంగ్లాదేశ్. ఇద్దరు ఆగ్నేయ ఆసియాకు చెందినవారు మయన్మార్, థాయిలాండ్. బిమ్స్టెక్ ప్రస్తుత సెక్రటరీ జనరల్ భూటాన్కు చెందిన వ్యక్తి టెన్జింగ్ లెక్ పెల్. దీని ప్రధాన కార్యాలయం ఢాకా, బంగ్లాదేశ్. స్థాపించబడిన సంవత్సరం పంతొమ్మిది వందల తొంభై ఏడు. బంగ్లాదేశ్ కరెన్సీ టాకా. పశ్చిమ బెంగాల్లో బొగ్గు నుండి సింథటిక్ న్యాచురల్ గ్యాస్ ప్లాంట్ను ఎక్కడ ఏర్పాటు చేయాలనుకుంటున్నారు? Correct answer option two Raniganj. Rajya Sabha deputy chairman Harivansh Narayan సింగ్తో ప్రారంభించబడిన డెబ్బై ఐదవ గ్రేట్ రెవల్యూషనరీ ఆఫ్ ఇండియా పుస్తక రచయిత ఎవరు? Correct answer option one Bhim Singh. Paris రెండు వేల ఇరవై నాలుగు ఒలింపిక్స్ ముగింపు వేడుకలలో భారతదేశం తరపున జాయింట్ ఫ్లాగ్ బేరర్లుగా ఏ ఇద్దరు అథ్లెట్లు ఎంపికయ్యారు? Correct answer option three P R Sreejesh మరియు మను బాకర్. పారిస్ రెండు వేల ఇరవై నాలుగు ఒలింపిక్స్ ముగింపు కార్యక్రమంలో హాకీ లెజెండ్ పిఆర్ శ్రీజేష్ మరియు షూటర్ మను బాకర్ భారతదేశం కోసం జాయింట్ జెండా బేరర్లుగా ఎంపికయ్యారు.